హాయ్ హలో వెల్కమ్ టు మనం టీవీ నేను ప్రియా ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారంటే స్కూల్లో కానీ పిల్లలు కానీ ఎలా ఉన్నారంటే ఓన్లీ ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారనమాట అంటే జానీ జానీ ఎస్ పాప ఇలా అంటే చిన్న చిన్న పిల్లలు స్టార్టింగ్ నుంచి అదే నేర్పిస్తున్నారు కానీ తిరుపతిలో ఉండేటువంటి మేక్ మై బేబీ జీనియర్ స్కూల్లో మాత్రము చిన్న చిన్న పిల్లలు అంటే ఐదు సంవత్సరాల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళు వేమన పద్యాలు కానీ తర్వాత భగవద్గీత శ్లోకాలు కానీ తర్వాత అదే వీటి మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారన్నమాట ఒక ఈ స్కూల్లో మాత్రమే సో ఇప్పుడు మనం వాళ్ళు ఎలా చెప్తారో వాళ్ళ ముద్దు ముద్దు మాటలతో వాళ్ళనే అడిగి ఒకసారి కనుక్కుందాం ఓకేనా వచ్చేసేయండి హాయ్ హాయ్ పేరు మోక్ష మోక్ష ఏ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ఓకే ఓకే ఏం చెప్తావు నువ్వు ఇప్పుడు ప్రేమ పత్యాలు చెప్తావు మళ్ళా ఇంకా భగవద్గీత కూడా చెప్తావా టేబుల్స్ కూడా చెప్తావంట నువ్వు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ రెండు చెప్తావా చెప్త ఇప్పుడు ఏ టేబుల్ చెప్తావు థర్టీ చెప్తావా మరి చెప్పు మరి థర్టీన్ టెన్ జా వన్ థర్టీ థర్టీ థర్టీన్ జా వన్ వన్ ఫోర్ థర్టీన్ సెవెన్ జా సిక్స్టీ ఫైవ్ థర్టీన్ ఫోర్ జా ఫిఫ్టీ టూ థర్టీన్ త్రీ జా థర్టీ నైన్ థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్ థర్టీన్ వన్ థర్టీన్ భగవద్గీత చెప్తావా చెప్పు మరి ఓ కదా చెప్పేసి శ్రీకృష్ణ ప బ్రహ్మణే నమ శ్రీమద్భగవద్గీత అదత్వాళ్ళ శ్రోధ్యాయ భక్తిరోగ అర్జున వాచ ఏం సతతయుక్

హాయ్ పేరు పేరు పూజిత పూజిత ఏ క్లాస్ జరుగుతున్నావు ఫస్ట్ క్లాస్ మీకు తెలుగు పద్యాలు బాగా వచ్చంట కదా ఏమేమి పద్యాలు వచ్చు విశ్వకర్మాలయ పద్యాలు వచ్చా భగవద్గీత వచ్చా భగవద్గీత చెప్తావా श्री कृष्ण पदब्रह्मणे नम श्रीमद्भगवद्गी अतः पंचदशोद्रय पुषोत्तम प्रतिग्री बलवानुवाच మూల మధాం అశ్వత్థం పాకు పన్నాని అస్తం వేద సమేధ విత్ అధోద్రం ప్రస్తుతాస గుణప్రబుద్ధ విషయ ప్రభాల అధస్వ మూల నేను సంతత కను బిని మనుషో నగుపనస్ తోపలభ్యే నాతో నా చాని నట సంత దిష్ట అస్వాద మేనం మూల్ అసంగ శస్తే నదుడేన చిత్వ సూపర్ నీ పేరేంటి జోషిత్ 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 ఓకే ఏ క్లాస్ చదువుతున్నావు యూకేజీ యూకేజీ పద్యాలు వచ్చా నీకు ఎస్ ఓ సూపర్ ఏమేమి ఏమేమి పదాలు చెప్తావు అన్ని పద్యాలు చెప్తా అన్ని పద్యాలు చెప్తావా వేముని పద్యాలు వచ్చా చెప్తావా మరి ఇప్పుడు వేరు పురుగు చేయది అమ్ము తలుచును చీడ పురుగు చేరి చెట్టు తెలుసు కుస్తీ తుండు చేయది కడవంతుడు తెలుచుడాభిరామ విను చాకి వాడికోక చికాకు పడ చేసి మైన బుజ్జి మంచి పడుపు చేయు బుద్ధి చెప్పువాడు బుద్ధిననేమయ విశ్వదాభిరామ ఇండవేమ కోతి నుండ్రదేచి కొత్త పుటము కట్టి కొన్న నృత్యు నెల గోల్చినట్టు నీటి నీరు నొద్ద బాధ్యలందరూ విశ్వదాభిరామ ఇంద్రవేమ లోనకడు కొనవంతుడు ఉండన కొ వాణి చేత వినవనం మా జమ్మున్నట్టు విశ్వదాభిరామ ఉండ్రవేమ దొండ గీడు కొడుకు కొండీడు చిలికడు చిల్కడు పండ రాజు నకుడు బడుగు మంత్రి కొన్న నృత్య నకుడు కోటి శరీడు విశ్వదాభిరామ ఇండ్రవేమాయ్ హాయ్ నీ పేరేంటి నిష్క వావ్ గుడ్ నేమ్ ఏమేమి పద్యాలు వచ్చు నీకు పాలు పెరుగు భగవద్గీత వచ్చా నీకు వచ్చు కదా వేమన పద్యాలు వచ్చా ఏమొచ్చు పాలు పెరుగు ఇప్పుడు భగవద్గీత చెప్తావా చెప్తావా గుడ్ చెప్తావా ఇప్పుడు శ్రీమద్భగవద్గీత పంచత ప్రాప్తి పంచోద పురుషోత్త ప్రాప్తిగ్రీ భగవాచ మనస్సం ఆశ్వౌరవ్య ఛందం సిర సేదం అరక్షోదం ప్రస్తుత స శాకా కుణ ప్రవ స్ ప్రవర అరక్షమూల్యా సంతరాని కర్మానుబంధీని మనుష్య లోకే నూపమస్ హాతాది అసత్తమేణం స్థూలమూల అసంగి తలం తత్పరి మార్గ

ఏం పేరు నీ పేరు కుశల వావ్ ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు తెలుగులో పద్యాలు బాగా చెప్తా ఉంటావు కదా చెప్తావా మరి ఇప్పుడు చెప్తావా ఏం పద్యాలు చెప్తావు పాలు పెరుగువన్నా పాలు పెరుగు చెప్తావా వేమన పద్యాలు వచ్చా నీకు వచ్చా భగవద్గీత శ్లోకాలు చెప్తావా చెప్తావా మరి ఇప్పుడు ఓకే వేమన పద్యాలు చెప్తావా సరే శివకావులకు నవకాలకు శివ భక్తికి శివలోక శివలు శివునకు గురువునకు గురునకు సరవు సేవల వేమభక్తి చేత ముంటి పూజం పామున్నబోయేవారు ముక్తుడా పూజకేమి తనది బుద్ధి ప్రధానంబు వినురవేమ పాలు పెరుగు వెన్న పాసనమునయ్యి జున్నులన్నీ ఆయన చూడపాలే పాల వంటి కులము అమ్ముగానరు విశ్వలాభిరామ వినురవేమీజిత్య శ్రీజిత్య ఏ క్లాస్ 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 సెకండ్ సెకండ్ నువ్వు తెలుగులో పద్యాలు బాగా చెప్తావు అంటా కదా చెప్తావా మరి ఏమేమి పద్యాలు చెప్తావు పద్యాలు వచ్చా భగవద్గీత వచ్చా టేబుల్స్ కూడా చెప్తావంట కదా నువ్వు చెప్తావా మరి ఇప్పుడు టేబుల్స్ టేబుల్స్ ఎలా చెప్తావు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ చెప్తావా చెప్తా ఇప్పుడు ఫార్వర్ ఫార్తావాన్ టూ ఎయిట్ జర్ సిక్స్టీన్ టూ సెవెన్ జా ఫోర్టీన్ టూ టూ జో ఫోర్ టూ వన్ టెన్ థర్టీ త్రీ నైన్ జార్ సెవెన్ త్రీ ఎయిట్ జాబ్ ట్వంటీ ఫోర్ త్రీ

నాలుగు ఐదేళ్ళ పిల్లలతో వాళ్ళ బుజ్జి బుజ్జి మాటలతో వేమన పద్యాలు కానీ భగవద్గీత శ్లోకాలు కానీ అంటే చెప్పారన్నమాట ఎంత ఫాస్ట్గా అనర్గలంగా చెప్పారన్నమాట సో ఇలాగే ప్రతి స్కూల్లో కూడా ఈ రామాయణం కానీ తర్వాత ఈ మహాభారతం కానీ వేమన పద్యాలు కానీ భగవద్గీత శ్లోకాలు కానీ మర్చిపోకుండా ఈ చిన్న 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 ఏజ్ లో నుంచి వాళ్ళకి నేర్పిస్తారనేసి ఎందుకంటే ఇప్పటి నుంచి నేర్పించినట్లయితే వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో జనరేషన్ పిల్లలు కూడా అది కంటిన్యూషన్ అవుతుందనమాట థ్యాంక్ యూ తిరుపతి నుంచి మనం టీవీ ప్రియా